Welcome to Udayam news. పల్నాడుజిల్లా నరసరావుపేట ఈరోజు మధ్యాహ్నం రెండు గంటల ప్రాంతంలో పెద్ద తుర్కపాలెం సర్పంచ్ షేక్ ఆరిఫ్ బాషాపై నరసరావుపేట ఇస్లాంపేటకు చెందిన షేక్ చిరుమామిళ్ల మొహమ్మద్ హుసేన్ మరియు అతని తండ్రి షేక్ చిరుమామిళ్ల సైదా మరియు సైదా భార్య అమీరున్ స్విఫ్ట్ డైజర్ కారుతో చిలకలూరిపేట కే రోడ్లోని లైఫ్ లైన్ హాస్పిటల్ దగ్గర భోజనానికి వెళ్తున్న ఆరిఫ్ బాషాపై కారుతో గుద్ది అతను కింద పడి తప్పించుకోవటంతో భౌతికంగా దాడి చేసి గాయాల పాలు చేయటంతో ఆరిఫ్ బాషా నరసరావుపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ అటాక్ గల కారణం ఒక కేసు విషయంలో సాక్షిగా ఉండటమే ముఖ్య కారణంగా కనిపిస్తుంది.
సార్, నా పేరు షేక్ ఆరిఫ్ బాషా. నేను పెద్దతుర్కపాలెం గ్రామ సర్పంచ్గా పనిచేస్తున్నాను. నేను మా కజిన్ సిస్టర్ అయిన హసీనా జానీ కేసులో ముద్దాయిగా విట్నెస్గా ఉన్నాను. ఆ విట్నెస్గా ఉండడం వల్ల పదహారో తారీఖు వాయిదా ఉండడం వల్ల ఆ వాయిదా కోసం నేను చెప్పే సాక్ష్యం కీలకం కాబట్టి ఆ సాక్ష్యానికి నేను రాకుండా ఉండడానికి షేక్ చిరుమామెళ్ళ మహమ్మద్ హసేను, వాళ్ళ నాన్న షైదా, వాళ్ళ అమ్మ షేక్ అమీరున్ ముగ్గురు కలిసి కారులో వస్తుండగా నా మీద అటాక్ చేయడం జరిగింది. అటాక్ నుంచి తప్పించుకున్న తర్వాత దిగి నా మీద భౌతిక దాడి చేసి నన్ను చంపాలని చూస్తున్నారు. నాకు తగిన రక్షణ కల్పించి ప్రొటెక్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను.
కార్లో ఎవరెవరు ఉన్నారు మీ మీద అటాక్ చేశారు?
షేక్ చిరుమామెళ్ళ మా మహమ్మద్ హసేను, షేక్ షైదా, షేక్ అమీరును ఆ ముగ్గురు వ్యక్తులు కలిసి నన్ను చంపడానికి ప్రయత్నించారు.
మీ మీద దాడి జరిగిందా లేకపోతే కార్తో గుద్దారా?
కారుతో గుద్దే కారాన్ని తప్పించుకోవడం వల్ల కారు ఆపేసి నా మీద భౌతికంగా దాడి చేశారు. షేక్ చిరుమామెళ్ళ మహమ్మద్ హసేను, షేక్ షైదా, షేక్ అమీరును, వాళ్ళమ్మ నాన్న ముగ్గురు. Car okay car Swift Dzire car A P thirty nine U X three double four nine కారుతో నన్ను చంపడానికి ప్రయత్నించారు.
మీకు ఎప్పుడు ఉంది ఇంకో నెక్స్ట్?
నెక్స్ట్ ఈ మంత్ పద పదహారో తారీఖు ఉంది సార్. ఐదో తారీఖు వాయిదా ఉంది. పోతే ఒక తెలంగాణలో ఒక లాయర్ని చంపడం వల్ల, లాయర్లంతా బైకాట్ చేయడం వల్ల ఈ నెల పదహారున వేశారు. సాక్ష్యం కీలకం కాబట్టి సాక్ష్యం చెప్పకుండా ఉండడానికి నన్ను చంపడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు.